హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారండి అందరూ? మీరంతా చాలా బాగుండాలని కోరుకుంటూ I'm Anu. Welcome back to our channel. ఇదైతే ఫాదర్స్ డే రోజు వ్లాగ్ అనమాట. ఈ బుడ్డదానికి నించోడానికి ఓపిక లేదు, కానీ వాళ్ళ డాడీ కోసం మాత్రం కేక్ చేయాలంట. వదిలేసేవే, ఈసారి నెక్స్ట్ టైం చేద్దామంటే అస్సలు ఒప్పుకోనే ఒప్పుకోలేదు. ఇంకా అందుకనేసి తన కోసం ఈవినింగ్ 3 అలా అవుతుందనమాట. అస్సలు మార్నింగ్ నుంచి కన్విన్స్ చేసినా ఒప్పుకోలేదనమాట. అందుకనేసి ఇంక కేక్ చేయడం అయితే స్టార్ట్ చేశాను. ఇక్కడ నేనైతే 2 కప్స్ ప్రీమిక్స్ తీసుకున్నాను. ఇవాళ కొంచెం వేరుగా చేద్దామని అనుకుంటున్నాను అనమాట కేక్. ఇంట్లో కేక్ అయితే తెలిసిందే కదండి, కొంచెం టైం లేకపోయినా కానీ ఏదో ఒకటి కొత్తది ట్రై చేయాలనుకుంటాను. అంటే నెక్స్ట్ టైం ఎప్పుడైనా ఆర్డర్స్ చేసేటప్పుడు ఎలాంటి ఇబ్బంది రాకూడదు అనేసి ఏమైనా ట్రై చేయాలనుకుంటే ఇంట్లో కేక్స్ మీద ట్రై చేస్తానమాట. 1 kg cake చేయాలనుకుంటున్నాను కాబట్టి 250 ml కప్తో 2 కప్స్ అయితే ప్రీమిక్స్ తీసుకున్నాను. ఇది ఎగ్లెస్ ప్రీమిక్స్. నేనైతే ట్రోపోలైట్ ప్రీమిక్స్ యూస్ చేస్తాను. క్రస్ట్ అండ్ క్రమ్ బాగానే ఉంటుంది, అలాగే పిల్స్బరీ బాగానే ఉంటుంది, ఇంకోటి ఏంటి ప్రిన్స్టైన్ బాగుంటుంది, ట్రోపోలైట్ బాగుంటుంది. ఇలాగ మీకు ఏదైతే అందుబాటులో ఉంటుందో అది మీది యూస్ చేయొచ్చు. లేకపోతే ఇంట్లో చేసుకోవాలనుకున్నా ఎలా చేసుకోవాలనేది వీడియో ఆల్రెడీ నేను చేశాను, అది లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, చెక్ చేసుకోండి ఇంట్లోనే ప్రీమిక్స్ ఎలా రెడీ చేసుకోవచ్చు అనేది. ఒకవేళ మీరు ఎగ్తో చేయాలనుకుంటున్నా లేకపోతే స్క్రాచ్తో డైరెక్ట్గా చేయాలనుకుంటున్నా ఫస్ట్ ఇలా బ్యాటర్ మిక్స్ చేసుకోవాలి. చూసారు కదా, టైం ఇప్పుడు 3:06 అయిందనమాట. అస్సలు గొడవే గొడవ, చేయాల్సిందే అనేసి ఇలాగ బ్యాటర్ మిక్స్ చేసుకున్నాక మీరు ఏ ఫ్లేవర్స్లో అయితే చేయాలనుకుంటున్నారో ఆ ఫ్లేవర్స్కి సంబంధించిన ఎసెన్స్ అవన్నీ ముందుగానే తీసి పక్కన పెట్టుకోండి. అలాగే కేక్ టిన్ను అవి కూడా మీరు ఏ సైజులో చేయాలనుకుంటున్నారో అది దాన్ని బట్టి హాఫ్ కేజీలో చేయాలైనా మనం ఇలాగ 2 ఫ్లేవర్స్లో ట్రై చేయొచ్చు. ఇలా బ్యాటర్ అనేది రిబ్బన్ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు చెక్ చేసుకొని కావాల్సిన వాటర్ నిదానంగా కలుపుకోవాలి, ఒకేసారి ఎక్కువ వేయకూడదు అనమాట. తర్వాత ఒక 2 టీ స్పూన్స్ అయితే ఆయిల్ కూడా వేసి మిక్స్ చేసేసాను. ఇలా రెడీ చేసుకున్న బ్యాటర్ని ఒకసారి వెయిట్ చెక్ చేసుకుంటున్నాను అనమాట. నేను ఫస్ట్ బౌల్ వెయిట్ అయితే చూడలేదు కదా, నాకు ఈ బౌల్ వెయిట్ ఐడియా ఉంది కాబట్టి ఇదైతే ఒక 500 గ్రామ్స్ వరకు అయితే వచ్చిందనమాట ఈ బ్యాటర్ అనేది. నెక్స్ట్ ఇంకొక బౌల్ తీసుకొని, అంటే ఇందులోని మనం సగం బ్యాటర్ అయితే వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. మీకు ఐడియా ఉంటే అందాజాగా అయినా వేసేసుకోవచ్చు, లేకపోతే ఇలాంటి వెయిట్ చూసే స్కేల్ ఉంటుంది కదా అదైనా తీసుకోవచ్చు. నేను ఇది ఫ్లిప్కార్ట్లో తీసుకున్నాను, ఇప్పుడు కాదు, నేను బేకింగ్ స్టార్ట్ చేసినప్పుడు తీసుకున్నాను. అంటే ఇప్పటికి 3 ఇయర్స్ వరకు అయితే నాకు ఎలాంటి ప్రాబ్లం లేదు. 300 అలా కాస్ట్ పడింది, 300 బిలోనే కాస్ట్ పడింది అనమాట. మీకు దగ్గరలో రా మెటీరియల్ షాప్ ఉంటే అక్కడైనా మీరు పర్చేస్ చేయొచ్చు, లేకపోతే లింక్ కానీ లేకపోతే నేను ప్రోడక్ట్స్లో ట్యాగ్ చేస్తాను, చెక్ చేసి. నేనైతే ఈరోజు బటర్ స్కాచ్ అలాగే చాక్లెట్లు 2 ఫ్లేవర్స్లో అయితే చేయాలనుకుంటున్నాను. ఒక బౌల్లో అయితే బటర్ స్కాచ్ ఎసెన్స్ ఇప్పుడు వేసాను కదా, అది బటర్ స్కాచ్ ఎసెన్స్ అనమాట. మామూలుగా అయితే మనం బ్యాటర్ మిక్స్ చేసేటప్పుడు మనకు కావాల్సిన ఎసెన్స్ అయితే వేసుకుంటాం కదా, ఏ ఫ్లేవర్ అయితే ఆ ఫ్లేవర్కి రిలేటెడ్గా మనం ఎసెన్స్ యాడ్ చేసుకుంటాం కదా. ఇలా చేయాలనుకున్నప్పుడు మనం సపరేట్ సపరేట్గా తీసుకున్నాక ఎసెన్స్ అనేది యాడ్ చేసుకోవాలన్నమాట.
రెండో బౌల్లో అయితే నేను చాక్లెట్ ప్రిపేర్ చేయాలనుకున్నాను కాబట్టి వెనీలా ఎసెన్స్ అయితే యాడ్ చేస్తున్నాను. చాక్లెట్ ఎసెన్స్ అయినా యాడ్ చేసుకోవచ్చు, మీకు ఇష్టం ఏది ఉంటే అది యాడ్ చేసుకోవచ్చు. లేకపోతే మీరు ఇంకేదైనా ఫ్లేవర్ ట్రై చేయాలనుకుంటే దాని రిలేటెడ్గా మీరు యాడ్ చేసుకోవచ్చు. చాక్లెట్ కాబట్టి మనకు కోకో పౌడర్ కూడా కావాలి కాబట్టి నేను ఇక్కడ 2 టీ స్పూన్స్ అయితే యాడ్ చేస్తున్నాను. నేను డార్క్ కలర్లో ఉన్నది అంటే డార్క్ కోకో పౌడర్ యూస్ చేస్తున్నాను కాబట్టి నేను 2 టీ స్పూన్స్ అయితే నాకు సరిపోతుందని అనిపించింది. ఒకవేళ మీరు యూస్ చేసేది లైట్ కలర్లో అయితే 2 టేబుల్ స్పూన్స్ అయితే యాడ్ చేసుకోండి. మీ దగ్గర ఉంటే కాఫీ పౌడర్ కూడా యాడ్ చేసుకోండి, ఒక హాఫ్ టీ స్పూన్ వరకు. చాలా బాగుంటుంది అనమాట ఫ్లేవర్ అనేది. నా దగ్గర ప్రజెంట్ లేదు, ఉంటే నేను తాగేస్తూ ఉంటాను కానీ ఇలాగా కేక్స్లో వేయడానికి మిగలదు. నెక్స్ట్ నేనైతే ఆల్రెడీ మనం ఎసెన్స్ కోకో పౌడర్ వేసాం కదా, ఆ బ్యాటర్ని చక్కగా మిక్స్ చేసేసుకుంటున్నాను. లమ్స్ లేకుండా చూసుకోవాలి. అందుకనేసి కోకో పౌడర్ వేసుకునేటప్పుడు మీరు ఖచ్చితంగా స్ట్రెయినర్ పెట్టుకొని జల్లించుకోండి, లేకపోతే డైరెక్ట్ వేసామనుకో బోల్డ్ అన్ని లమ్స్ ఉంటాయి. అసలు మన బ్యాటర్ అనేది మిక్స్ చేసి మిక్స్ చేసి టైట్ అయిపోయింది కాబట్టి, అదే బేక్ అయ్యాక టైట్ అయిపోయింది ఓవర్ మిక్స్ చేసినా కూడా. అలాగే next butter scotch essence add చేసాం కదా, ఆ బౌల్లో బ్యాటర్ కూడా స్పాచులా తీసుకొని ఇలా మిక్స్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇక్కడైతే నేను 7 ఇంచ్ కేక్ టిన్ తీసుకొని ఆయిల్తో గ్రీస్ చేసుకుంటున్నాను అనమాట. ఒకవేళ మీరు బాగా విడ్త్లో కావాలనుకున్నారనుకోండి, 1 kg కేకే విడ్త్లో కావాలనుకుంటే 8 ఇంచ్ కేక్ టిన్ అయినా యూస్ చేయొచ్చు. ఒకవేళ మీరు హాఫ్ కేజీలో ఇది చేసుకోవాలి అని అనుకున్నారనుకోండి, 6 ఇంచ్ కేక్ టిన్ అయితే యూస్ చేయండి. హైట్లో కావాలంటే 5 ఇంచ్ కేక్ టిన్ అయితే యూస్ చేయొచ్చు. 2 కప్స్ ప్రీమిక్స్ తీసుకున్న దగ్గర 1 కప్ ప్రీమిక్స్ తీసుకోవాలి. అదే హాఫ్ కేజీ మెజర్మెంట్స్ తీసుకొని చేసుకోవచ్చు అనమాట. స్టార్టింగ్లో పాప ఒక కార్డ్బోర్డ్కి అయితే క్లింగ్ ర్యాప్ చేస్తుంది కదా, అదేంటంటే మనకు అటు సగం ఇటు సగం కరెక్ట్గా మంచిగా రావాలనుకోండి, అంటే మనం ఇది కూడా లేకుండా వేయొచ్చు బెటర్, కాకపోతే వెంటనే మిక్స్ అయిపోతుంది. అలా కాకుండా ఇలాగ ఇప్పుడు 7 ఇంచ్ కేక్ టిన్ కదా, 7 ఇంచ్ ఉన్న కార్డ్బోర్డ్ తీసుకొని దానికి ఇలా క్లింగ్ ర్యాప్ చేసేసి మధ్యలో పెట్టేసి అటు ఇటు బ్యాటర్ అనేది పోర్ చేసేసాక తీసేస్తే ఎక్కువ మిక్స్ అయిపోదు అనమాట. తర్వాత నెక్స్ట్ ఇలా ట్యాప్ చేసేసుకొని మనం ఒక 45 minutes to 55 minutes bake చేసుకుంటే సరిపోతుంది. అలాగే గనాష్ రేషియో ఏంటి అని అడుగుతుంటారు. నేను స్టార్టింగ్స్లో బేకింగ్ స్టార్ట్ చేసిన స్టార్టింగ్స్లో మెజర్మెంట్ తీసుకొని పక్కాగా చేసేసుకునేదాన్ని అనమాట, ఎంత కావాలో అంత. ఇప్పుడైతే కొంచెం ఎక్కువ క్వాంటిటీలోనే నేను ఇలాగ టైట్ గనాష్ అయితే చేసుకుంటాను. అంటే ఒకవేళ 200 గ్రామ్స్ నేను చాక్లెట్ తీసుకున్నాను అనుకోండి, 100 ml వచ్చి విప్పింగ్ క్రీమ్ కానీ ఫ్రెష్ క్రీమ్ కానీ, ఒకవేళ మిల్క్ అయితే 100 ml కన్నా కొంచెం తక్కువ తీసుకొని గనాష్ ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకుంటాను. డబుల్ బాయిలింగ్ మెథడ్లో నేనేం చేస్తానంటే మనం తీసుకున్న మెజర్మెంట్స్కి అయితే ఇలా థిక్ గనాష్ అయితే అవుతుందన్నమాట. అది ఫ్రిడ్జ్లో నుంచి తీసి బయట పెట్టాక రూమ్ టెంపరేచర్లోకి వచ్చాక కన్సిస్టెన్సీ కోసం, అంటే డ్రిప్పింగ్ కావాలనుకోండి, ఒక నాకు కావాల్సినంత తీసుకొని కొంచెం కొంచెంగా హాట్ మిల్క్ అయితే యాడ్ చేస్తాను అనమాట. ఒక కన్సిస్టెన్సీ ఓకే అయితే అది యూస్ చేసుకుంటాను. లేకపోతే ఒక బౌల్లో వేడి నీళ్ళు తీసుకొని మనకి ఎంత గనాష్ కావాలో అంత గనాష్ని ఇంకొక బౌల్లో తీసుకొని ఆ వేడి నీళ్ళ బౌల్లో మనం గనాష్ పెట్టాం కదా, ఆ బౌల్ని పెట్టేస్తాను. అది కొంచెం మెల్ట్ అయిపోతుంది కదా, అప్పుడు కూడా కన్సిస్టెన్సీ అనేది డ్రిప్పింగ్ కన్సిస్టెన్సీ వస్తుందన్నమాట. ఒక్కోసారి మనకి థిక్ గనాష్ కావాల్సి వస్తుంది, ఒక్కోసారి డ్రిప్పింగ్ గనాష్ కావాల్సి వస్తుంది కదా, అందుకోసం అనేసి నేను ఇలాగ టైట్గా చేసుకొని నాకు ఎలా కావాలంటే అలాగా నేను ఇలా హాట్ మిల్క్ యాడ్ చేసి కానీ లేకపోతే వేడి నీళ్ళల్లో ఈ గనాష్ బౌల్ పెట్టి కానీ నేను కన్సిస్టెన్సీ అనేది చెక్ చేసుకుంటాను నాకు కావాల్సినట్టుగా. ఇక్కడ నేనేం చేస్తున్నానంటే ఇప్పుడు కేక్ త్వరగా కూల్ అవ్వడం కోసం అనేసి ఒక దాంట్లో వాటర్ తీసుకొని అందులో కేక్ టిన్ పెట్టేసి తీసేసాక ఆ వాటర్ అని హాట్గా ఉన్నాయన్నమాట. ఈ చాక్లెట్ సిలికాన్ మోల్డ్స్ ఉన్నాయి కదా, మనం వాటిని యూస్ చేసాక ఇప్పుడు నేను వీటిని యూస్ చేశాను. యూస్ చేశాక ఇలాగ హాట్ వాటర్లో పెట్టేసి చక్కగా వాటిని ఎక్కడైతే చాక్లెట్ అదంతా ఉందో కొంచెం రఫ్ చేసేసాక మనం తర్వాత తీసుకెళ్ళి చక్కగా ఆరేసుకుంటే ఎండ అవి డ్రై అయిపోయాక తీసుకొని మళ్ళీ ఒక క్లాత్తో తుడుచుకొని మళ్ళీ మన దేంట్లో ఎక్కడైతే మనం పెట్టుకుంటాం అక్కడ స్టోర్ చేసుకొని మళ్ళీ మనం యూస్ చేసుకోవచ్చు. ఇలాగా సిలికాన్ మోల్డ్స్ని అయితే మనం మరీ హాట్ వాటర్లో పెట్టుకుంటే ఇలాగ వామ్ వాటర్ ఉంటాయి కదా అందులో పెట్టేసి, ఒకవేళ మరీ జిడ్డుగా ఉన్నాయనుకుంటే అంటే చాక్లెట్లో ఫ్యాట్ ఉంటుంది కదా, ఆల్రెడీ ఒక బౌల్లో వామ్ వాటర్ తీసుకుంటారు కదా, అందులో కొంచెం ఇది మనం గిన్నెలు కడుతాం కదా లిక్విడ్ వేసేసి అందులో ఒకసారి నీట్గా ఇలా చేసేసాక మళ్ళీ మంచి వాటర్తో అంటే మళ్ళీ ఇంకొంచెం ఇంకో బౌల్లో ఇంకో వామ్ వాటర్ తీసుకొని నీట్గా దాంట్లో వాష్ చేసేసి డ్రై చేసేయండి. కేక్ని అయితే 3 లేయర్స్గా కట్ చేసేసాను. మనం కేక్ వర్క్ ఎప్పుడైతే స్టార్ట్ చేసేంతవరకు అలా డ్రైగా బయట వదిలేసేయకూడదు, కట్ చేసిన లేయర్ హార్డ్ అయిపోతాయి అనమాట. పైన ఇలా కాటన్ టవల్ కానీ లేకపోతే మనం యూజ్ చేస్తాం కదా చున్నీస్, ఏదన్నా ఒక చున్నీ అలా పక్కకు పెట్టేసేయండి, కాటన్ చున్నీని పెట్టేసి అలాగా దాన్ని వాటి కోసమే యూజ్ చేయండి. ఇలాగ పైన కప్పేయాలన్నమాట, అప్పుడు డ్రై అవ్వకుండా ఉంటుంది అనమాట, కేక్ అనేది హార్డ్ అవ్వకుండా ఉంటుంది. ఇంక ఈలో పాపకైతే మ్యాంగో జ్యూస్ చేసి ఇచ్చేసాను. ఇంక మనోడు పక్కనే ఉండి ఇది క్లేతో వాళ్ళ డాడీ కోసం అయితే కార్డ్ రెడీ చేస్తున్నాడు. నేను ఇక్కడైతే మనం 2 పౌండ్స్కి యూస్ చేసే కేక్ బోర్డ్ తీసుకున్నాను స్క్వైర్ది. కొంచెం అయితే విప్పింగ్ క్రీమ్ కింద అప్లై చేశాను ఇంట్లో కోసమే కదా అనేసి. ఒకవేళ మీరు బయటికి ఎక్కువ డిస్టెన్స్లో కేక్ డెలివరీ చేయాలనుకోండి, కింద కేక్ బోర్డ్కి విప్పింగ్ క్రీమ్ అప్లై చేయొద్దు, గనాష్ అప్లై చేయండి. విప్పింగ్ క్రీమ్ అప్లై చేస్తే స్కిప్ అయిపోద్ది, గనాష్ అప్లై చేస్తే బాగుంటుందన్నమాట. అలాగే ఇక్కడ మనం 2 ఫ్లేవర్స్లో తీసుకున్నాం కదా, నేనైతే చాక్లెట్ కేక్ ఎప్పుడు చాక్లెట్ మూస్ క్రీమ్ అయితే యూస్ చేస్తాను. కాకపోతే నాకు ఇక్కడ కొంచెం వర్క్ ఎక్కువ అవుతుంది అని అనిపించింది అనమాట. ఎందుకంటే మళ్ళీ సపరేట్గా ఒక బౌల్లో చాక్లెట్ మూస్ క్రీమ్ రెడీ చేసి అదొక పైపింగ్ బ్యాగ్లో, నార్మల్ విప్పింగ్ క్రీమ్ ఒక పైపింగ్ బ్యాగ్లో, ఇదంతా ఎందుకు అనేసి ఫస్ట్ ఒక లేయర్ పెట్టాను కదా, స్పంజింగ్ చేసుకున్నాను షుగర్ సిరప్తో. తర్వాత మనకు కావాల్సినంత క్రీమ్ అయితే అప్లై చేశాను. మనం మామూలుగా 1 kg cake అయితే 250 ml కప్తో 2 కప్స్ విప్పింగ్ క్రీమ్ అయితే తీసుకుంటాము. నేను ఇక్కడైతే 2 కప్స్ ఏం తీసుకోలేదు, 1 కప్, ఆ 1 కప్తో పాటు ఇంకొక 1/4 కప్ తీసుకొని ఉంటాను అనమాట. 2 కప్స్ అయితే కంప్లీట్గా తీసుకోలేదు, అందులో కూడా మిగిలింది. ఎందుకంటే నేను చాలా తక్కువ క్రీమ్తో చేద్దాం అనుకున్నాను ఈ కేక్ని, అందుకోసమని లేయర్స్లో కూడా చాలా తక్కువగా యూజ్ చేశాను. డిజైన్ కూడా పెద్దగా ఏం లేదు, నేను అనుకున్న సింపుల్గా చేద్దాం అనుకున్నాను అనమాట. అందుకనేసి క్రీమ్ ఇంకా మిగిలింది. మామూలుగా అయితే 1 kg కేక్కి 2 కప్స్ విప్పింగ్ క్రీమ్ అయితే మనం యూజ్ చేస్తాము. ఇలాగా కావాల్సినంత క్రీమ్ మనం మధ్యలో ఫిల్ చేసుకున్నాక ఎటువైపు అయితే బటర్ స్కాచ్ వైపు ఉంది కదా హాఫ్, అక్కడైతే నేను బటర్ స్కాచ్ క్రంచ్ అయితే వేసేస్తున్నాను. ఇది ఇంట్లో నేను రెడీ చేసుకున్నాను అనమాట.
బాదాంతో, మనం కావాలంటే కాజుతో కూడా రెడీ చేసుకోవచ్చు. నేను ఎలా రెడీ చేశాను అనేది వీడియో ఆల్రెడీ పోస్ట్ చేశాను. ఎవరికైనా కావాలనుకుంటే కమెంట్ చేయండి, లింక్ మీకు ఇస్తాను నేను. ఇది ఒక హాఫ్ అంతా బటర్ స్కాచ్ క్రంచ్ వేసాను. అలాగే ఇంకొక సైడ్ ఉంది కదా చాక్లెట్ సైడ్, అటువైపు అంతా గనాష్ అయితే అప్లై చేస్తున్నాను. ఇది చూసారా, నేను ఆ బాక్స్ని మీకు చూపించాను కదా స్టార్టింగ్లో, అప్పుడు జస్ట్ ఫ్రిడ్జ్లోంచి తీసి మీకు ఓపెన్ చేసి చూపించాను. అప్పుడు మరీ థిక్గా ఉంది కదా, ఇది బయట పెట్టేశాను. అంటే ఆఫ్టర్నూన్ అంటే 3 ఆ టైంకి నేను తీసి బయట పెట్టేశాను కదా, ఇది దగ్గర దగ్గరగా 7 అవ్వ వస్తుంది అనుకుంటా. ఆ టైం కల్లా చూడండి దాని కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉంది. రూమ్ టెంపరేచర్లోకి వచ్చేసరికి నాకు ఇంకా కొంచెం లిక్విడ్గా కావాలనుకోండి, ఇంకా ఇది డ్రిప్పింగ్ కన్సిస్టెన్సీ కాదు, ఇది స్ప్రెడ్డింగ్ కన్సిస్టెన్సీ అనమాట. డ్రిప్పింగ్ కన్సిస్టెన్సీ కావాలంటే కొంచెం హాట్ మిల్క్ అలా యాడ్ చేసుకుంటాను, నేను చెప్పాను కదా ముందు అలాగా. అలాగే ఇక్కడ చాకో చిప్స్ కూడా యాడ్ చేస్తున్నాను అనమాట. ఇది మనం వర్క్ చేసే కొద్దీ ఏ దాన్నైనా ఎలా హ్యాండిల్ చేయాలనేది మనమే ఈజీ చేసుకుంటాం అనమాట. ఎవ్రీ టైం గనాష్ ప్రిపేర్ చేసి అలా కాకుండా ఇలా మనం చేసుకొని స్టోర్ చేసి పెట్టుకున్నా అదేం పాడవదు. గనాష్ అనేది 10 to 15 days వరకు అనేది మంచిగా ఉంటుంది మనకి ఫ్రిడ్జ్లో. ఇలా 2 ఫ్లేవర్స్ కేక్ చేసేటప్పుడు మాత్రం మనం గుర్తుంచుకోవాల్సింది ఏ ఫ్లేవర్ అనేది అటువైపుకే రావాలన్నమాట. ఫస్ట్ మనం ఒకవైపుకి అంటే రైట్ సైడ్ మనం బటర్ స్కాచ్ పెట్టాము, లెఫ్ట్ సైడ్ చాక్లెట్ పెట్టామనుకోండి, నెక్స్ట్ లేయర్ కూడా అటువైపే బటర్ స్కాచ్ లేయర్ ఎటువైపు అయితే ఉందో అటువైపుకి అది రావాలి, ఇటువైపే చాక్లెట్ రావాలన్నమాట. అది కొంచెం మనం చెక్ చేసుకోవాలి మళ్ళీ, ఎందుకంటే ఏ ఫ్లేవర్ అటువైపు మనం పెడుతున్నాం కదా, మళ్ళీ బటర్ స్కాచ్ వైపు చాక్లెట్ వచ్చింది అనుకోండి బాగోదు కదా అంత. అందుకనేసి అది కొంచెం చూసుకొని క్రమ్ కోటింగ్ చేసేసి ఇక్కడైతే నేను ఫైనల్ ఫినిషింగ్ కూడా చేసేస్తున్నాను అనమాట. నేను ఈ మధ్య అయితే వేరే స్క్రాపర్ కొనుక్కున్నాను. నేను ఫస్ట్ అయితే ప్లాస్టిక్ది యూస్ చేస్తాను కదా, గ్రీన్ కలర్ది, మన వీడియోస్ చూసే వాళ్ళకైతే ఐడియా ఉండి ఉంటుంది, లేకపోతే ఏటీఎం కార్డ్స్ కానీ ఇలా యూస్ చేస్తాను కదా. నాకు ఎప్పటి నుంచో స్టీల్ది స్క్రాపర్ కొనుక్కోవాలని ఉందన్నమాట. నేను కూడా కొన్ని వీడియోస్లో చూశాను, హిందీ వీడియోస్లో వాళ్ళు స్టీల్ది స్క్రాపర్ యూస్ చేస్తున్నారు, బాగా వర్క్ అవుతుంది అని చెప్తున్నారనమాట. ఒకసారి వెళ్ళినప్పుడు ఆ స్క్రాపర్ తీసుకొని కూడా మళ్ళీ బిల్లు వేసే టైంకి వెనక్కి ఇచ్చేసాను, ఉన్న వాటితో అడ్జస్ట్ అవ్వచ్చు కదా మళ్ళీ అది తీసుకోవడం ఎందుకు అనేసి. కాకపోతే ఈసారి మాత్రం మొన్న లాస్ట్ టైం మెటీరియల్కి వెళ్ళినప్పుడు నేను తీసుకున్నాను. అది 90 to 100 cost అయితే పడింది. 90 to 100 అంతే, 110 ఇది అనమాట. 90 to 110 లోపే పడి ఉంటుంది అనమాట. కాకపోతే ఎంత బాగా వర్క్ చేస్తుందంటే నేను ఆ స్క్రాపర్ని అయితే మీకు రికమెండ్ చేస్తాను. మీకు బేకింగ్ మెటీరియల్ షాప్లో దొరుకుతుంది, చక్కగా వెళ్ళి తెచ్చుకోండి. లేకపోతే నేను చెక్ చేస్తాను, లింక్ ఏదన్నా ఉంటే నేను చెక్ చేస్తాను. కాస్ట్ అయితే అంత పడుతుంది అనమాట. ఒకవేళ హెవీ కాస్ట్ ఉండొచ్చేమో ఆన్లైన్లో, ఒకసారి నేను చూసి మీకు లింక్ అనేది ప్రొవైడ్ చేస్తాను. ఇప్పుడు నా చేతిలో ఉంది కదా ఆ స్క్రాపర్ అనమాట, ఒకటి తెచ్చిపెట్టుకోండి. స్టీల్ది కాబట్టి అస్సలు పాడవదు, లైఫ్ లాంగ్ చక్కగా మనం ఇరక్కొడితే తప్పితే అది ఇరిగిపోదు అనమాట. మంచిగా యూస్ చేసుకోవచ్చు. ఫినిషింగ్ అనేది ఈ ప్లాస్టిక్ స్క్రాపర్స్తో పోలిస్తే బాగా వస్తుంది. ఈసారి మనం కోమ్ చేస్తాం కదా, అలాంటిది కూడా స్టీల్లో దొరుకుతుందేమో చూసి నేను మళ్ళీ అది కూడా తెచ్చిపెట్టుకుంటాను. ఇలాగా ఫినిషింగ్ చేసేసుకున్నాక నేను ఒక 2 టేబుల్ స్పూన్ అయితే విప్పింగ్ క్రీమ్ తీసుకొని అందులో 2 డ్రాప్స్ అయితే గ్రీన్ కలర్ అలాగే 1 డ్రాప్ ఎల్లో కలర్ అయితే యాడ్ చేశాను. ఇలా బ్రైట్ గ్రీన్ కలర్ అయితే వస్తుంది. తర్వాత మనది ఆయిల్ బ్రష్ ఉంటుంది కదా, ఆ బ్రష్ తీసుకొని ఇలాగా కింద నుంచి అయితే ఒక స్ట్రోక్స్ లాగా ఇస్తున్నాను అనమాట. అంటే గ్రాస్ ఎఫెక్ట్ వచ్చేలాగా చేస్తున్నాను. ఇదైతే మనం చాలా తక్కువ క్రీమ్తో యూస్ చేసుకోవచ్చు. డిజైన్ కూడా చాలా బాగుంటుంది చూడడానికి కూడా. ఇలాగ మనం నిదానంగా మనకి ఎంతవరకు అయితే ఎంత లెంత్లో అయితే మనకి ఇలాగా ఈ ఎఫెక్ట్ కావాలనుకుంటున్నామో అంతవరకు అయితే మనం ఈ బ్రష్తో అయితే వేసుకోవాలి. ఈ డిజైన్ అయితే మీరు కేక్ సెట్ చేసుకోకముందే వేసేయండి. తర్వాత ఈ క్రీమ్ కొంచెం మిగిలితే నాకు రెడ్ కలర్ కావాలి, ఇందులోనే కొంచెం రెడ్ కలర్ యాడ్ చేశాను. ఏ కలర్ వస్తుందని ఇదిగోండి ఇలా బ్రౌన్ కలర్ అయితే వచ్చిందనమాట. గ్రీను అలాగే ఎల్లో రెడ్ కలిపితే మనకు బ్రౌన్ కలర్ అనేది వస్తుంది. మీకు చూపించాను కదా, ఈ కలర్ అయితే వస్తుంది. ఇదైతే నాకు అవసరం లేదు, ఇదైతే నేను మళ్ళీ పడేసి ఒక పైపింగ్ బ్యాగ్లో ఒక 2 డ్రాప్స్ అయితే రెడ్ కలర్ వేసుకొని అందులోనే కొంచెం విప్పింగ్ క్రీమ్ అయితే ఎక్కువ డిజైన్ కాదు కదా, ఒక టేబుల్ స్పూన్ ఉంటుందేమో వేసుకొని అందులోనే స్మర్చ్ చేసేసి ఇలాగా ఆ ఫ్లవర్స్ లాగా వేసాను అనమాట. చిన్న చిన్న డాట్స్ పెట్టుకున్నాను, అంటే 4 డాట్స్ పెట్టాను. చిన్న ఫ్లవర్ లాగా మనకు ఆ షేప్ అయితే కనిపిస్తుంది కదా, అలా అయితే చేసేసి నేను ఫ్రిడ్జ్లో పెట్టేశాను సెట్ అవ్వడానికి. ఇప్పుడైతే 6:46 అలా అయింది కదా టైము, అంటే 7 అవ్వస్తుంది దగ్గర దగ్గరగా. మన కేక్ అయితే మంచిగా సెట్ అయిపోయింది. నేను పైన అయితే రఫ్ ఎడ్జెస్ అయితే ఉంచేసాను. నేను ఇక్కడ గోల్డెన్ డ్రిప్పింగ్ అయితే పైన వేస్తున్నాను, అంటే డ్రిప్ చేయకుండా పైన జస్ట్ ఒక లైన్ లాగా వేస్తున్నాను అనమాట. మీరు ఇంతకంటే మంచిగా బ్రైట్గా కనిపించాలి అని అనుకుంటే ఆ లైన్ అనేది గోల్డెన్ ఫ్లేక్స్ ఉంటాయి కదా, అవి కూడా మనం యూస్ చేయొచ్చు.
అయ్యయ్యో.
చేరి నీదేదమ్మా ఫాదర్స్ డేది? వావ్, నీదేది నాన్న? నీది ఎక్కడ పెట్టావు? ఇందాక అది చేస్తుంది కదరా ఒకటి.
वो मैंने वहाँ पे रखा, वो हाथ बना इसके लिए वो नहीं हाथ बना रहा तो
మిగిలిన క్రీమ్ని ఇలా బాక్స్లో పెట్టి ఏదైతే మూత టైట్గా ఉండాలో మనం ఆ బాక్స్ పెట్టే క్యాప్ అనేది అది అలా టైట్గా ఉంటే క్రీమ్ అనేది పాడవకుండా ఉంటుంది. ఒక 3-4 డేస్ వరకు అయితే మనం ఫ్రిడ్జ్లో దీన్ని యూస్ చేసుకోవచ్చు. ఆ తర్వాత మాత్రం యూస్ చేయొద్దు, పడేసేయాల్సిందే. పిల్లలు అయితే చక్కగా క్లేతో క్యాటర్ పిల్లర్స్, కార్డ్స్ అవి ఇవి రెడీ చేస్తున్నారు. వాళ్ళు ఆడుకోవడం ఓకే, కానీ తర్వాత అది క్లీన్ చేసుకునేసరికి నాకు పని ఉంటుంది. స్క్రీన్ టైం తగ్గించాలనేసి నేనైతే ఆ పెయింటింగ్స్ ఇవి క్లే అవి ఇస్తుంటాను, కానీ నెక్స్ట్ దాని వెనక వర్క్ చాలా ఉంటుందబ్బా మళ్ళీ క్లీన్ చేసుకునేసరికి. ఈ కేక్ పైన అయితే పైన ఫాదర్ అని అలాగే కిడ్స్ది నేను ప్రింట్అవుట్ అయితే పెట్టాను. నేను పింట్రెస్ట్లో అయితే డౌన్లోడ్ పెట్టాను. చాలా చూశాను అనమాట ఏదైతే బాగుంటుందని. నాకు ఇది చూడగానే నచ్చింది, కరెక్ట్గా అనిపించింది అనమాట. అందుకని ఇదైతే నేను డౌన్లోడ్ పెట్టేసి ఇది గ్లాసీ ప్రింట్ తీయించి కేక్ పైన అయితే ప్లేస్ చేశాను. ఇంకా నేను ఇక్కడ ఏం చేయాలనుకోలేదు. పిల్లలైతే వాళ్ళ డాడీని పప్పా అని పిలుస్తారు కాబట్టి నేను ఇక్కడ చాక్లెట్ మోల్డ్ మనం చూపించాను కదా, అందులో అయితే లవ్ you పప్పా అనేసి చాక్లెట్తో నేను అది లెటర్స్ అయితే రెడీ చేశాను అనమాట. దాన్ని ఇక్కడ పైన ప్లేస్ చేస్తున్నాను. అలాగే కొన్ని గోల్డెన్ స్ప్రింక్లర్స్ కూడా పైన అక్కడక్కడ యాడ్ చేశాను అనమాట. ఇంక ఇంతే సింపుల్గా ఇలా చేద్దాం అనుకున్నాను. ఇంకా అలా సింపుల్గానే ఉంచేసాను. చూడ్డానికి ఎంత బాగుందో. నాకు ఆ రోజు 2 ఫాదర్స్ డే కేక్స్ కూడా వచ్చాయి, కానీ నేను తీసుకోలేదనమాట. నాకు పాపతో వీలు అవ్వడం లేదు కదా అనేసి. ఇది కూడా నేను ఆగి ఆగి చేయాల్సి వచ్చింది. అంత యాక్టివ్గా ఉండడం లేదు. లేకపోతే నార్మల్గా నేను కేక్ వీడియోస్ తీసేటప్పుడు నాకు పాపే హెల్ప్ చేస్తుంది. ట్రైపాడ్ నేను చాలా తక్కువ యూజ్ చేస్తాను. కేక్ వీడియోస్ షార్ట్ కోసం ఎలా తీయాలి, ఇది మన ల్యాండ్స్కేప్ ఎలా తీయాలి అనేది మొత్తం పాపే చూసుకుంటుంది. పాపం ఇవాళ తీయలేదనమాట. నేనే ట్రైపాడ్ పెట్టుకొని తీసుకున్నాను. అక్కడక్కడైతే చెరీ నాకు వీడియో షూట్ చేశాడు ఇవాళ.
నార్మల్‌గా మనందరికీ తెలిసిందే, ఇంట్లో ఫాదర్‌కి అలాగే డాటర్‌కి మధ్య ఉండే రిలేషన్ ఎంత బావుంటుందో అనేసి. చిన్నప్పటి నుంచి పాప ఊహ తెలిసిన దగ్గర నుంచి మాత్రం ఎవ్రీడే పడుకునే ముందు love you daddy, good night, ఉమ్మా ఇయి చెప్పుకోద్ది. ఇప్పటికి కూడా తనకి ఇప్పుడు 10 రన్ అవుతుంది కదా! ఇప్పటికి కూడా చెప్పుకుంటూనే ఉంటారనమాట. నైట్ పడుకున్నప్పుడు ఇప్పుడు పాప వేసుకున్న టీ షర్ట్ కూడా వాళ్ళ డాడీదే. ఖచ్చితంగా నైట్ పడుకున్నప్పుడు వాళ్ళ డాడీ టీ షర్ట్ వేసి పడుకుంటది. ఒక్కోసారి వీళ్ళిద్దరిని చూస్తే నాకే కుళ్ళు పుట్టిద్ది. అంత బావుంటారు. మా వారికి మాత్రం నేనైనా, చెర్రీ అయినా సరే పాప తర్వాతే, తన తర్వాత ఇంక ఎవ్వరైనా సరే. పాప అయితే లాస్ట్ టైమ్ లాగా మదర్స్ డే చేసింది కదా! పైన వాళ్ళ ఫ్రెండ్స్‌తో కలిసి. అలాగే చేద్దామని అనుకుంది. కానీ తనకి హెల్త్ బాలేదు కదా! తను ఎక్కువసేపు నించోవడం కానీ అలా చేయలేకపోతుంది కాబట్టి పాపం ఆ పిల్లలు వచ్చారనమాట శ్రావ్యని తీసుకెళ్ళడానికి. కానీ తను వెళ్ళలేదు. తనకు ఓపిక లేక. ఎందుకంటే తనే లీడర్ అనమాట. బేకింగ్ ఐటెమ్స్ అన్నీ మన దగ్గర నుంచి తీసుకొనెళ్ళి అక్కడ పైకెళ్ళి కేక్ చేస్తది. తను వెళ్ళలేదు కాబట్టి పాపం వాళ్ళు ఎవరు చేసుకోలేదు. ఇంకా అందుకోసమని నేనైతే ఈ కేక్ చేశాను. తనని అప్సెట్ చేయకూడదని. ఇంతకీ కేక్ ఎలా అనిపించిందో తప్పకుండా కమెంట్ చేయండి. ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. Thank you for watching. మళ్ళీ కలుద్దాం మరో వీడియోలో.